హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. మీకు తెలుసు, మనం చెప్పినట్టుగానే వారం తిరిగే లోపే మనకు టెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది తెలంగాణలో. ఇటీవల మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. కాకపోతే ఈ టెట్లకున్న ప్రాధాన్యత ఏంటంటే, మొదటిసారిగా ప్రభుత్వ ఉపాధ్యాయులు తమ ప్రమోషన్ల కోసం, తమ హక్కుల కోసం, తమ ఉద్యోగాల కోసం వారు టెట్ రాయబోతున్నారు. కాబట్టి ముందుగా ఈ ఎలాంటి తాజా నిజ వాస్తవ సమాచారం మీకు అందుకోపోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి సమయం చూస్తే మీకు తెలుసు, చాలా తక్కువ సమయం ఇవ్వడం జరిగింది. జనవరి 3 నుండి మనకు జనవరి మంత్ మొత్తం కూడా టెట్ పరీక్షలు ఉండబోతున్నాయి. మరి ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు తక్కువ సమయమని ఆందోళన వద్దు. 100 రోజులు ఇచ్చినప్పటికి కూడా మనం చదివేది హార్డుగా 40 నుంచి 50 రోజులే కాబట్టి ఇప్పుడు సమయం లేదు. సమయం వృధా కాకుండా ఖచ్చితంగా ఈ 50 రోజులను మనం ఉపయోగించుకుంటే 100% రిజల్ట్ను మనం పొందవచ్చు. మన లోపల ఉన్నదంతా కూడా భయం మాత్రమే. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ టెట్ క్వాలిఫై కావడం అనేటువంటిది చాలా సింపుల్ విషయము. మరొకటి, నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు. గత DSCలో ఉద్యోగాలు కోల్పోయిన వారంతా కూడా DSC మళ్ళెప్పుడు ఆంధ్రప్రదేశ్లో DSC నోటిఫికేషన్ రాబోతుంది. మరి మీకు తెలుసు, తెలంగాణలో ఒక ఆనవాయితీ ఉంది. టెట్ అంటే DSCకి ముందు టెట్ ఉంటుంది 100%. టెట్ తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వము DSC నోటిఫికేషన్ ఇస్తుంది. జాబ్ క్యాలెండర్లో DSCతో పాటు మీకు తెలుసు డైట్, బీఈడి లెక్చరర్స్ మరియు డిప్యూటీ DO notification కూడా ఉంది. కాబట్టి టీచర్లందరూ కూడా వెంటనే ఈ యొక్క టెట్ ప్రిపరేషన్ మొదలుపెట్టి క్లోజ్ చేస్తే మళ్ళీ మనకు రాబోయేది డిప్యూటీ DO కాబట్టి మరి టెట్ మార్కులు పెంచుకోండి. మరి ఒక అవకాశం వచ్చింది. మీరు నిజంగా టీచర్ జాబే లక్ష్యమైతే నిరుద్యోగులకు, మీరు వేరే జాబ్ చేయలేకపోతే మీ లక్ష్యము, మీ కళ టీచర్ జాబ్ అయితే ఖచ్చితంగా మీరు టెట్లో మార్కులు పెంచుకోండి. ఇవి చాలా మనకు జీవితంలో మార్పులు తీసుకొస్తాయి, ఉద్యోగాలు పోగొడతాయి. గత విజేతలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ టెట్ మార్కుల వల్ల గట్టెక్కారు. కాబట్టి 140 టార్గెట్ పెట్టుకోండి. మరి మరొక విషయం, చాలామంది సిలబస్ మారుతుందా అని అంటున్నారు. ఎందుకయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 45 రోజుల సమయం ఇచ్చి అటు పేపర్ 1కు ఇటు పేపర్ 2కు పూర్తిగా సిలబస్ మార్చడం జరిగింది.
అభ్యర్థులు ఆందోళనలో గందరగోళంలో ఉన్నారు. నష్టం లేదు, మేము తోడుంటాము. మరి తెలంగాణ రాష్ట్రంలో సిలబస్ మారుతుందా? ఎందుకంటే అనేక రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది కాబట్టి మరి దీన్ని పటాపంచలు చేసే విధంగా సిలబస్ మారే అవకాశం లేదు. యథావిధిగా గతంలో జూన్లో ఉన్నటువంటి సిలబస్ ప్రకారమే ఈసారి కూడా పరీక్ష ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మీరందరూ అనుకోవచ్చు మరొక టెట్ ఉంటుంది, అప్పుడు మార్కులు పెంచుకుందాం, అప్పుడు క్వాలిఫై అవుదాం అనే కొద్దీ రోజులు పెరిగే కొద్దీ సమస్యలు పెరుగుతాయి, ఆసక్తి తగ్గుతుంది. కాబట్టి మొదటే కాబట్టి మార్కులు పెంచుకోండి. మళ్ళీ ఖచ్చితంగా జూన్లో నోటిఫికేషన్ రాబోతుంది. జూన్లో మరొక జూన్ ఆర్ జూలైలో మరొక టెట్ ఉండబోతుంది. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులందరూ కూడా మార్కులు పెంచుకునే ప్రయత్నం చేయండి. మరి ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, DSCలో టెట్లో కీలకమైనటువంటి సైకాలజీ 30 మార్కులకు సంబంధించి సబ్జెక్టును మాకు వదిలేయండి అని చెప్తున్నాం. ఎందుకంటే ఏదో ఒక సబ్జెక్ట్ పైన మీకు ఖచ్చితంగా పట్టు ఉంటే భయం పోతుంది, ధైర్యంగా పరీక్షకు వెళ్తారు. మరి దీనికి సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీనికి సంబంధించి మన యాప్లో మీరు ఖచ్చితంగా క్లాసులు వినండి. క్లాసులు వింటేనే సబ్జెక్టు పైన గ్రిప్ వస్తుంది. చాలా గ్యాప్ వచ్చింది చాలామందికి, అటు నిరుద్యోగులకు, గతంలో ఉద్యోగాలు కోల్పోయిన వారికి కూడా వింటే సమయం తక్కువ పడుతుంది. కాబట్టి మిత్రులారా, ఒక్కసారి వింటే మళ్ళీ చదివే అవసరం లేకుండా అక్కడికక్కడే నేర్పించడం జరుగుతుంది. టెట్ సైకాలజీకి సంబంధించి కోర్సు సిద్ధంగా ఉంది. 30 మార్కులకు సంబంధించి ఈ 30 మార్కులకు మేము పుచ్చి వెంటనే నిర్ణయం తీసుకోవాలి, వెంటనే వినాలి, వెంటనే ప్రారంభించాలి. సిలబస్ వస్తుందేమో, అప్లికేషన్ డేట్ ఎప్పుడో అయిపోయిన తర్వాత మంచి రోజు చూసుకొని అప్లై చేద్దాం. ముందు అప్లికేషన్ ప్రాసెస్ని క్లోజ్ చేయండి. మరి ఇక్కడ మన యాప్ విషయానికి వస్తే ఇక్కడ లైవ్ క్లాసులు మళ్ళీ ఉంటాయి, రివిజన్ క్లాసులు ఉంటాయి, రికార్డెడ్ క్లాసులు ఉంటాయి, టాపిక్ వైజ్ పరీక్షలు ఉంటాయి. క్లాసు వినాలి, పుస్తకంలో మ్యాటర్ చదువుకుంటూ క్లాసు విని ఎగ్జామ్స్ రాయాలి. ఏ అనుమానం ఉన్నా సరే మాకు మెసేజ్ పెట్టాలి. ఇలా సెక్షన్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి. తర్వాత వచ్చేసి వెంటనే ఎగ్జామ్స్ ఉంటాయి, వెంటనే మనకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్ తర్వాత మీ యొక్క మార్కులు చూసుకొని వెంటనే మళ్ళీ మళ్ళీ రాసుకునే అవకాశం కూడా ఉంటుంది ఎగ్జామ్స్. మళ్ళీ మరొక విషయం, మళ్ళీ మీకు ఎగ్జామ్ ముందు రివిజన్ క్లాసులు కూడా తీసుకోవడం జరుగుతుంది. కేవలం 3 నుండి 4 రోజుల్లో టెట్కు సంబంధించి రివిజన్ క్లాసులు ఉంటాయి. కాబట్టి టెట్ సడన్గా వచ్చింది, తక్కువ సమయం ఉంది, ఈ సమయంలో మేము ఛేదించగలమా? అవును, తక్కువ సమయమే, కానీ చాలా చదువు ప్రారంభించే కొద్దీ, సిలబస్ అయిపోయే కొద్దీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది మీ లోపల. మరి దీనికి సంబంధించి పుస్తకం ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ కొత్త పుస్తకాల కోసం వెయిట్ చేయకండి, టైం వేస్ట్ చేసుకోకండి. సిలబస్ మారలేదు, ఏమైనా మారినా 1% మారినా 99% మారదు. 1% మారినా సైకాలజీ సిలబస్ సంబంధించి నేను బాధ్యత వహించి యాప్లో మళ్ళీ పీడిఎఫ్ పెట్టడం, క్లాసులు పెట్టడం జరుగుతుంది. ఈ పుస్తకాన్ని మీరు ఆర్డర్ పెట్టుకోండి వెంటనే. TG TET psychology సంబంధించి పుస్తకాన్ని మన యాప్లో నేరుగా ఆర్డర్ పెట్టుకోండి. ఇక ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మీకు ఏ అనుమానం ఉన్నా సరే ఖచ్చితంగా మన యాప్ను ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. Jangam vishwanath psychology Guru అని ప్లే స్టోర్లో మీరు టైప్ చేసి వెంటనే మన యాప్లో చాట్ బాక్స్ నొక్కి మెసేజ్ ఇయర్ దగ్గర మెసేజ్ చేయండి, మేము స్పందిస్తాం. సైకాలజీ సబ్జెక్టు మాకు వదిలేసి మిగతా సబ్జెక్టులపై ఫోకస్ చేయండి. మేము సబ్జెక్ట్ పై గ్రిప్పు, కాన్ఫిడెన్సు అందించి 30 మార్కు సాధింపజేస్తాం. కాబట్టి నిరుద్యోగులకు మరీ ఒకసారి చెప్తున్నాను, అది పేపర్ 1 పేపర్ 2 దయచేసి ప్రిపరేషన్ మొదలు పెట్టండి, మార్కులు పెంచుకోండి, ఎక్కువ మార్కులతో DSCకి వెళ్ళండి. టీచర్లు భయపడకండి, క్లాసులు వినండి, మేము బాధ్యత వహిస్తాం, సబ్జెక్ట్ పైన గ్రిప్ తెస్తాం. కాబట్టి వెంటనే అప్లై చేయండి, ఆ ప్రాసెస్ పూర్తి చేయండి. భయం పోతుంది, టెన్షన్ పోతుంది, సెంటర్ ఎక్కడ పడుతుందనే అయోమయం గందరగోళం ఉండదు. పేపర్ ఈజీగా ఉంటుంది, కష్టంగా ఉండదు, నష్టం లేదు. కాబట్టి మిత్రులారా, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అనుమానం ఉన్నా సరే సిలబస్ రిలీజ్ అయిన తర్వాత పూర్తిగా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్ ఉంది అనే విషయాన్ని మర్చిపోకండి. మన telegram group చేయండి, పరీక్షలు రాయండి ఉచితంగా. So all the best.